Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, మాజీ F D C chairman Vanteru Pratap Reddy, Gajwel A M C chairman Vanteru Narender Reddy, మాజీ మున్సిపల్ చైర్మన్లు రాజమౌళి గుప్తా, గాడిపల్లి భాస్కర్లతో పాటు ప్రజాప్రతినిధులు, అధికారులు, వివిధ సంఘాల ప్రతినిధులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో కొండా లక్ష్మణ్ బాపూజీ కీలక భూమిక పోషించారని అన్నారు. ప్రజల హక్కుల కోసం చివరి వరకు పోరాడిన బాపూజీ నిజమైన ప్రజానాయకుడని కొనియాడారు. తెలంగాణ యువత ఆయన ఆలోచనలతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ తొలి దశ, మలి దశ, సాయుధ పోరాట కాలంలో కూడా నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన పెద్దలు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట పదవ జయంతి సందర్భంగా ఈరోజు స్థానిక పద్మశాలి సంఘం తరపున పుర గజ్వేల్ పుర ప్రముఖుల ఆధ్వర్యంలో ఈరోజు వారి నూట పదవ జయంతిని ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. మనందరికీ తెలుసు, కొండా లక్ష్మణ్ బాపూజీ అంటే ఒక తెలంగాణకు ఐకాన్.